జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 6వ శ్లోకము. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. హో కృష్ణ, ఈ యుద్ధము చేయటమా మానటమా, ఏది మంచిదో తెలియటం లేదు కృష్ణ. యుద్ధం చేసినా మనం గెలుస్తామా వారు గెలుస్తారా అది కూడా చెప్పలేము కదా. అంతేకాకుండా కృష్ణ, ఎవరిని చంపి ఇక బ్రతికి ఉండడానికే మనము ఇష్టపడమో అట్లాంటి నా పెదనాన్నగారి కుమారులే కదా నా ఎదురుగా ఉన్నారు, వారిని ఎట్లా చంపుతాము కృష్ణ, వారిని చంపి ఇక బ్రతికి ఉండగలమా అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనకు అత్యంత సన్నిహితులు అయినప్పటికీ ఒకనాటికి వారు దుష్టులు, లోకకంటకులు అని కనుక తెలిస్తే ఆ సాన్నిహిత్యాన్ని అలాగే కొనసాగించకుండా వెంటనే వారి నుండి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేద్దాం. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గరుత్మంతుడు బలిచక్రవర్తిని వరుణపాశముతో బంధించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బంధింపబడినటువంటి బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బలి, నీ ఐశ్వర్యము పోయిందే కానీ నీ ప్రజ్ఞ, నీ కీర్తి ఏమాత్రము తగ్గలేదు. పదాని త్రీని దత్తాని భూమేః మహ్యం త్వయాసురా. నాకు 3 అడుగుల నేలనిస్తానని మాట ఇచ్చావు. కానీ ఇప్పుడేమో ద్వాభ్యాం క్రాంతా మహీం సర్వాహ, నేను 2 అడుగులతోనే సమస్త విశ్వాన్నంతటినీ ఆక్రమించాను. ఒక పాదముతో భూమిని, నక్షత్రాలను, గ్రహాలనన్నింటినీ ఆక్రమించాను. రెండవ పాదముతో స్వర్గలోకము నుండి సత్యలోకము దాకా అంతటినీ ఆక్రమించాను. ఓ బలి, నువ్వనుకునేటటువంటి 3 లోకాలు నా 2 పాదములకే సరిపడలేదు. ఇక మూడవ పాదము ఎక్కడ పెట్టమంటావు? మూడవ పాదాన్ని పెట్టటం కోసం ఇవ్వడానికి నీ దగ్గర ఏముంది?
నువ్విచ్చినటువంటి మాట ప్రకారం ఇవ్వకపోతే ఓ బలి, నీకు నరకము తప్పదు. అందుకని మాట తప్పినందుకు, ఇప్పుడు నువ్వు మాట తప్పావు కనుక తస్మాత్ గురునాచ అనుమోదిత, నీ గురువైన శుక్రాచార్యుల వారి యొక్క ఆదేశం ప్రకారం, శాప ప్రకారం మాట తప్పినందుకు ఆ ఫలాన్ని ఇప్పుడు నువ్వు అనుభవిస్తావు. పాతాళ లోకంలోనికి ప్రవేశించి అక్కడే నివసిస్తావు. ఓ బలి, ఐశ్వర్య గర్వముతో నాకు వాగ్దానం చేశావు, ఇవ్వలేకపోయావు. అందుకని నీకు కొన్ని సంవత్సరాల పాటు నరకవాసము తప్పదు అంటూ శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 6వ శ్లోకము. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.